గుట్టి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మాఘమాస బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని చివరి ఆదివారం రోజున ఆ యొక్క దేవస్థానం మాజీ చైర్మన్ అయినటువంటి గాన్ల జయరాముడు గారు, వారి సోదరులు గోపాల్ గార్ల సహకారంతో ఈ యొక్క తెలుగుదేశం పార్టీ నాయకులైనటువంటి ముంటిమడు కేశవరెడ్డి గారి ఆధ్వర్యంలో బండలాగుడు బల ప్రదర్శన పోటీలు సీనియర్స్ విభాగానికి ఏర్పాటు చేసి, ఈ పోటీలలో మరియు మాజీ జెడ్పీటీసీ విశాలాక్షి గారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి పోటీలో మొదటి బహుమతిని సాధించిన వారు ఎం నాగయ్య గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపల్లి మండలం, నంద్యాల జిల్లా వారి జత 3518 అడుగులు లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. రెండో బహుమతిని బొలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత 3513 అడుగులు లాగి అఖండ బూడిది రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు. మూడో బహుమతిని కె రమేష్ గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా కంబైన్, కొండా గోపాల్ గారు, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత 3485 అడుగుల 3 ఇంచులు లాగి మూడో బహుమతిని సాధించారు. నాలుగో బహుమతిని ఎం నాగయ్య గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపల్లి మండలం, నంద్యాల జిల్లా వారి జత 3265 అడుగుల 4 ఇంచులు లాగి నాలుగో బహుమతిని, ఐదో బహుమతిగా వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులతో లాలయ్య ఆచారి గారు, ప్రియాంక నగర్, అనంతపూర్ టౌన్, అనంతపురం జిల్లా వారి జత 3158 అడుగుల 7 ఇంచులు లాగి ఐదో బహుమతిని, ఆరో బహుమతిగా ఆంజనేయ స్వామి, చంద్రాయన స్వామి ఆశీస్సులతో కె రామసుబ్బారెడ్డి గారు, సోమల్దొడ్డి వారి జత 3121 అడుగు 9 లాగి ఆరో బహుమతి కైవసం చేసుకున్నాయి. ఇద్దరికి కూడా కన్సలేషన్ బహుమతి ఇవ్వడం జరిగింది. మొత్తం ఎనిమిది మంది రైతులు స్టేజి దగ్గరికి విచ్చేసి మీ బహుమతులను స్వీకరించాలి. బహుమతి దాతలు కూడా మీ చేతుల మీదుగా యొక్క బహుమతులను అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. రైట్.